అందరికీ నమస్కారం. నా పేరు పద్మనాభం, నేను విజయనగరం నుంచి వచ్చాను. గోవులు నమ్మకండి. మీకు ఇబ్బంది కలిగినా ఏ గోవులైనా పనికి రాకపోయినా మాకు అప్పు చెప్పండి, మేము ఆ గోశాలకి తరలిస్తాము. అక్కడ మేము సురక్షితంగా వాటిని చూస్తాము. మనందరం హిందువులం, ముప్పై మూడు కోట్ల దేవతలు మనకి ఆ గోవుల కొలువై ఉన్నారు. మనం అమ్ముకుంటే మన ధర్మాన్ని మనం నాశనం చేసుకున్నట్టే. కాబట్టి ఆవుల్ని దయచేసి అమ్మకండి, మాకు అప్పచెప్పండి. మీకేమైనా ఇబ్బంది కలిగితే ప్రభుత్వం వారి దృష్టి నుంచి మీకు నష్టపరిహారం వచ్చే విధంగా మేము కృషి చేస్తాము. మీ అందరికీ చేతులెత్తి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను. పట్టుకెళ్ళి ఎక్కడైనా కబేలాకి అప్పచెప్పిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులేవో రైతులకే ఇస్తే వాళ్ళు అమ్మరు కదా, వాళ్ళు పెంచుకుంటారు కదా, వాళ్ళు పోషణ చేసుకుంటారు కదా. అవి మేపలేక పనికిరాక వాటిని అమ్ముతుంటే వాటిని కబేలాకి తరలించడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వారికి రైతులందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఎక్కడికక్కడ గోశాల కట్టడానికి, షెడ్లు వేయడానికి, వాటి మేపడానికి ముందే మీరు డబ్బులు ఇవ్వండి. ఆవులు అమ్మేసిన తర్వాత, పట్టుకెళ్ళిన తర్వాత, అమ్మేసిన తర్వాత వాటికేదో డబ్బులు ఇవ్వడం కాదు. గోశాలకి డబ్బులన్నీ కూడా మీరు ఇవ్వడం కాదు. గో సంరక్షణ రైతుల దగ్గరే జరగాలి, రైతులే చెయ్యాలి. రైతులు చేయడానికే ప్రభుత్వం వారు సహకరించాలని కోరుతున్నాం.
గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన? గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన? గోధూళి ఎర్రన ఎందువలన?
తెల్లావు కదుపుల్లో కర్రావులుండవా,
ఎందుకుండవు?
కర్రావు కడుపున.